ఉందిలే. ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం గురుదేవ. మనం తత్వబోధ తత్వబోధ విచారణ చేసుకుంటున్నాం. ఇవి ప్రకరణ గ్రంథములు. ప్రకరణ గ్రంథములు, ప్రకరణము, కరణము, ప్రకరణం. కరణమంటే పనిముట్టు, కరణం పనిముట్టు. ప్రకరణము అంటే గొప్పదైనటువంటి పనిముట్టు. దేనికి పనిముట్టు అంటే ఏ పని చేయాలన్నా మనకొక పనిముట్టు అవసరమవుతుంది. పనిముట్టు అవసరం లేకుండా ఏ పని చేయలేం. ఆశ్రమానికి రావాలి, నీకు కాళ్ళు కావాలి, కాళ్ళు పనిముట్టు.
భోజనం చేయాలి, చేత్తో భోజనం చేయాలి, చేతులు పనిముట్టు. వంట చేయాలి, వంట చేయాలంటే నీకు కుక్కర్ కావాలి, కుక్కర్ అక్కడ పనిముట్టు. అట్లా ప్రతి దానికి ఒక పనిముట్టు. అలాగే పుట్టినాం, పుట్టినాం ఎందుకు పుట్టినాము, ఎందుకు పుట్టినాము, ఈ ప్రశ్న అందరూ వేసుకోరు. ఈ ప్రశ్న వేసుకోవాలంటే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. బహూనాం జన్మనామంతే, అనేక జన్మలలో అనేక జన్మలలో పుణ్య సంస్కారము చేత వాడికి నేను ఎందుకు పుట్టినాను అనే ప్రశ్న పడి దాన్ని తెలుసుకోవాలి అనేటువంటిది దృఢమవుతుంది. అది దృఢమవుతుంది. ఆ ప్రశ్న దృఢమైన వాడికి అది తెలుసుకునే మార్గాన్ని దారి చూపిస్తుంది మనకు భగవద్గీత మాత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు. స్వామి
అది మళ్ళీ చేసుకోండి.
కూర్చోండి. ఇలా ఆ సంస్కారం రావాలంటే కూడా పుణ్య సంస్కారం ఉంటే దాన్ని బట్టి వస్తుంది, లేకపోతే రాదు. అలా వచ్చిన వాడికి ప్రస్థానత్రయములను ఆశ్రయిస్తాడు. ప్రస్థానత్రయములను ఆశ్రయించకుండా భగవద్గీత, బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తులు, ఇవి మూడింటిని ప్రస్థానత్రయమని అంటారు. చెప్పానప్పుడే, మీరే లేరు. కాబట్టి ఈ ప్రస్థానత్రయమును ఆశ్రయిస్తే వాడికి ఆ మార్గం దొరుకుతుంది. ఎందుకంటే నేను ఎందుకు పుట్టినాను అని తెలుసుకునే మార్గం.
ఇప్పుడు మీరు ముందు చేసిన పుణ్య సంస్కారాలు ఉంటేనే అని చెప్పి చెప్పారు కదా! అట్లా అప్పుడు మేము ముందు చేసిన పుణ్య సంస్కారాలు లేవు కాబట్టి మాకెట్లా అది వర్తిస్తుంది?
ముందు సంస్కారాలు ఉన్నాయి కాబట్టే మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, నా దగ్గర మీరు శ్రవణం చేస్తున్నారు. అందులో ఇంతకు ముందు నేను ఇప్పుడు ఉన్నప్పుడు కూడా అప్పుడు మనం చేసిన విచారణలు వేరే. ఇప్పుడు గురువుగారి అనుగ్రహం చేత ఎక్కడో ఎత్తుకొని నన్ను పడేయకుండా, లేకుంటే ఋషికేశ్లో ఎత్తుకొని ఆడబెట్టేసేయకుండా, ఋషికేశ్లోకి వెళ్ళు నువ్వు అని చెప్పకుండా ఇక్కడికి పంపించినారంటే మీ పుణ్య సంస్కారం ఉండబట్టే పంపించారు. మీకు పుణ్య సంస్కారం లేకపోతే నన్ను ఇక్కడికి ఎందుకు పంపిస్తారు, ఇక్కడే ఎందుకు ఉండమంటారు? కాబట్టి పుణ్య సంస్కారం అనేది ఉంది కాబట్టే ఇక్కడికి వచ్చి,
ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ పుణ్య సంస్కారాలు ఉండేదానివల్ల ఇక్కడ వచ్చినారు.
అవును ఖచ్చితంగా పుణ్య సంస్కారము వలననే వచ్చినారు. ఇంకా ఇంకా ఏంటంటే ఇక్కడికి వచ్చేదానికి అవకాశము లేకుండా దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కూడా దో ఇప్పుడు ఇక్కడ ఆన్లైన్లో వచ్చారు. ఇక్కడ దగ్గర ఉండి కూడా వీటికి రాలేకుండా ఉన్నటువంటి వాళ్ళు
పక్కన ఉన్న వాళ్ళు, పక్క పక్కన ఉన్న వాళ్ళు కూడా రారు.
రారు. ఎందుకంటే పుణ్య సంస్కారం అనేటువంటిది ఉంటేనే ఇటువైపు ఆకర్షిస్తుంది. అది నేను అవన్నీ మీకు చెప్తాను, అన్నీ చెప్తా. ఇక్కడ ఎక్కడ కానీ దాచిపెట్టుకుండే ప్రస్తావన అనేటువంటిది ఉండదు. ఈ స్థితికి రావాలనంటే ఈ స్థితికి రావాలనంటే పుణ్య సంస్కారం ఉంటేనే జరుగుతుంది, పుణ్య సంస్కారం లేకుండా జరగదు. అయితే ఈ ప్రస్థానత్రయములను ఆశ్రయించినామనుకొని వేరే మార్గంలో పోయేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళ యొక్క పుణ్య సంస్కారం అది, మనం దానికి మనం ఏం బాధ్యులం కాదు. ఇప్పుడు ఇలా ఎవడైతే జిజ్ఞాసు, దాన్ని ఏమంటారంటే జిజ్ఞాసు అని అంటారు. ఎవరికైతే తీవ్రమైన జిజ్ఞాస కలిగి ఉందో, నేను ఎవరు, నేను ఎందుకు పుట్టినాను, కోహం కథమిదం జాతం, నేను ఎవరు, ఇదంతా ఏమిటి, నేను ఎందుకొరకు పుట్టినాను, నేను ఎక్కడికి పోతాను, ఏ విధంగా అవుతాను, ఎందుకోసం ఇలా జరుగుతుంది, విచార సోయమీదృశ అని అపరోక్షానుభూతులు చెప్పడం జరుగుతుంది. ఇలా విచారణ చేసి ఆ మార్గంలో పోవాలనంటే, ఏ ఏ ఎందుకు పుట్టినానేందా, ఈడేందా ఇట్లా మాట్లాడతాడు, ఎందుకు పుట్టినానేంది, మనుషులు పుడుతున్నారు, పెరుగుతున్నారు, చస్తున్నారు, పోతున్నారు అని దాదాపు అందరూ అనుకుంటారు. ఏదో దైవారాధన చేయాలా, దైవారాధన చేస్తాం అని ఉంటారు. కానీ జిజ్ఞాసలో కూడా ఉత్తమ జిజ్ఞాసువు, మధ్యమ జిజ్ఞాసువు, అధమ జిజ్ఞాసువు అని మూడు. జ్ఞాతుం ఇచ్ఛామి, జ్ఞాతుం తెలుసుకోవాలి, తెలుసుకోవాలి నేను ఎందుకు పుట్టినాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను, ఇవి ఇవి తెలుసుకోవడం అనేటువంటి దాని వైపు వెళ్తారు చూడండి. దానిలో కొద్దిగా పుణ్య సంస్కారం ఉండేటువంటి వాళ్ళు కర్మ కర్మస్థితికి వస్తారు. అంటే భగవంతుడు ఒకడున్నాడు, భగవంతుణ్ణి నేను ఆశ్రయించాలి, భగవంతుని నేను పూజించాలి, భగవంతుని అనుగ్రహము చేతనే నాకు అన్నీ జరుగుతాయి అని భగవంతుణ్ణే ఆశ్రయించుట. భగవంతుడు తప్ప నాకు ఇంకెవ్వరూ ఆశ్రయము లేదు అని ఆశ్రయించాలంటే కూడా వాడికి పుణ్య సంస్కారం ఉండాలి. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినో అర్జున. సుకృతి, సుకృతము, సుకృతం, సుకృతం అంటే పుణ్యం.
ఆ సుకృతం ఉంటేనే నాకు ఏదన్నా కావాలంటే నేను భగవంతుణ్ణి ఆశ్రయిస్తాను, భగవంతుని అనుగ్రహము చేతనే ఇక్కడ ఏదైనా కూడా లభిస్తుంది అనేటువంటి దృఢ నిశ్చయం. వేరే వాళ్ళ ద్వారా ఏమి జరిగినా అదంతా కూడా భగవంతుని యొక్క అనుగ్రహము చేతనే జరుగుచున్నది అనేటువంటి దృఢ నిశ్చయం. నేను భగవంతుణ్ణి ఆశ్రయిస్తాను, వీళ్ళందరూ భగవంతుని యొక్క అనుగ్రహము చేతనే నాకు వీళ్ళు కూడా నాకు సహాయము చేయుచున్నారు అనేటువంటి స్థితికి రావడము కూడా పుణ్య సంస్కారం ఉంటేనే జరుగుతుంది. ఆర్థో జిజ్ఞాసు అర్థార్థి జ్ఞాని.
జ్ఞాని.
దీనిలో జ్ఞానిని వారగబెట్టు, జిజ్ఞాసుని వారగబెట్టు. అర్థ అర్థార్థి, తర్వాత ఆర్థ ఆర్థుడు, ఆర్థుడు అర్థార్థి. ఆర్థుడు అంటే దుఃఖములో ఉండేటువంటి వాడు. ఈ దుఃఖములో నుండి నేను ఎట్లా బయటపడాలా, ఆ దుఃఖాలన్నింటినీ నేను ఎలా తరించాలా అనుకొని భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. నేను ఉద్యోగం చేసేటప్పుడు ఒక క్యాంప్ జరుగుతుంటే ఆ ఏరియాలో ఎమ్మెల్యే విజిట్ ఉన్నది. ఎమ్మెల్యే విజిట్ ఉంటే ఆయనకు కిడ్నీ ప్రాబ్లం. ఈ ఎమ్మెల్యే విజిట్ చేస్తూ ఆయన అంతకుముందు ఆ పార్టీకి సంబంధించిన లీడర్గా పనిచేశాడు. ఆయన అప్పుడు ఆ ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తే వస్తారు కదా ఇంక వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రతిష్ట కోసం వాళ్ళు వస్తారు. వస్తే ఈయన ఏడుస్తూ ఆయనతో చెప్తున్నాడు, మీరే నాకు దేవుడు, నన్ను ఎవడు రక్షించేవాడు లేడు అని ఆయన్ను ప్రార్థిస్తున్నాడు ఏడుస్తూ ఈయన. సరే నువ్వు వచ్చినావు కానీ నాకెందుకు చెప్పలేదు నువ్వు అని ఈయనన్నాడు. నేను వచ్చినాను, ఇలా చేసినాను అందనంటే, సరే నేను చెప్తున్నా పలానా డాక్టర్ దగ్గరికి పో, ఆయన చూస్తాడు అందన్నాడు. అని ఒక ఐదు వేల రూపాయలు ఆయనకి ఇచ్చాడు. ఇస్తే ఈయన ఆయన పాదాల మీద పడాడు. అంటే ఇప్పుడు ఈయన దుఃఖాన్ని పోగొట్టేవాడు ఆయన. ఈయన దృష్టిలో ఆయన ఎమ్మెల్యే, ఆయన చెప్తే జరుగుతుంది అని ఉంది, అంతేగాని భగవంతుడు ఈయన రూపంలో నాకిట్లా సహకరిస్తున్నాడు అని లేదు. ఆ భావన రావాలంటే కూడా పుణ్య సంస్కారం ఉంటేనే వస్తుంది. అంటే దుఃఖం నుంచి బయటపడాలని అంటే సరే, భోగములను అనుభవించాలా, నాకేదన్నా భోగాలు కావాలి అనుభవించాలంటే కూడా భగవంతుని అనుగ్రహం చేత లభిస్తుంది. ధ్రువపాఖ్యానం దీనికి ఉదాహరణ. భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు ధ్రువుడు. ఆ విధంగా భగవంతుణ్ణి ఆశ్రయిస్తే కావలసినవన్నీ మనకు లభిస్తాయి. అది కూడా పుణ్య సంస్కారం చేత లభిస్తుంది. అప్పుడు బయట ఉండే వాళ్ళను ఆశ్రయించి బయట ఉండే వాళ్ళ ద్వారా లభించినా అది భగవంతుని అనుగ్రహము చేతనే వాళ్ళ నుంచి నాకు లభిస్తున్నది. ఇది ఇది అధమ జిజ్ఞాసుకుండేటువంటి స్థితి. అధమ జిజ్ఞాసు, జిజ్ఞాసు కాదు, జిజ్ఞాసులో అధముడు. అధముడంటే
తక్కువ.
చాలా తక్కువ స్థితిలో ఉండేటువంటి జిజ్ఞాసువు భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. వాడు దేనికోసం ఆశ్రయించాడు? కోరికల కోసం ఆశ్రయించినాడు. తత్వాన్ని తెలుసుకునే దానికి ఆశ్రయించినాడా? వీడు కూడా దేవునికి పూజలు చేస్తాడు, యజ్ఞాలు చేస్తాడు, యాగాలు చేస్తాడు, క్రతువులు చేస్తాడు, ఏంటంటే దేవుని పేర్లు చెప్పని చేస్తాడు. అధమ జిజ్ఞాసులో మళ్ళీ మూడు కేటగిరీలు. అధమ జిజ్ఞాసులో మళ్ళీ మూడు కేటగిరీలు. అధమములో ఉత్తమ, మధ్యమ, అధమ. దానిలో అధమాధమ జిజ్ఞాసు వీడు కోరికలు కోరుకుండేవాడు. ఆ తర్వాత అధమాధమ జిజ్ఞాసులో నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళను, నాకు భగవంతుని అనుగ్రహం చేత ఉంటే నా దగ్గరికి వస్తుంది లే కోరికలు అని ఉంటాడు చూడు, వాడు అధముల్లో మధ్యమ జిజ్ఞాసు. మళ్ళా అధములలో ఉత్తమ జిజ్ఞాసు ఉంటాడు. అధములలో ఉత్తమ జిజ్ఞాసు ఏంటంటే వీడికి రెండుంటాయి. భగవంతుడు ఉన్నాడు, నేను ఆత్మస్వరూపం, నేను ప్రపంచంలో ఉండేటివన్నీ కూడా నాకంతా భగవంతుని అనుగ్రహం చేత జరుగుతుంది, నేను భగవంతుణ్ణి పొందాలి, భగవంతుణ్ణి ఎలా పొందుతాను? నాకెందుకో ఈరోజు ఇలా వస్తుంది, నేను ప్రకరణ గ్రంథం ప్రకరణ అని మొదలుపెట్టి ఇట్లా వస్తుంది. సరే, మంచిది, మంచి టాపిక్. నేను భగవంతుణ్ణి పొందాలి, ఇది ఎలాగా? ఎందుకంటే వీడికి కర్మ తప్ప ఆత్మతత్వం తెలియదు. నేను ఆత్మస్వరూపమని విన్నాడంతే. అప్పుడు వీడు భగవద్గీతను ఆశ్రయించినప్పుడు వీడు భగవద్గీతను కూడా పారాయణం చేస్తాడు. ఇంతవరకు వేరేటివన్నీ పట్టుకునేవాడు, ఇప్పుడు ఏం చేస్తాడంటే భగవద్గీత నాకు చాలు, కానీ కర్మ చేస్తాడు. భగవద్గీత అంటే ఏం తెలియదు, కర్మ చేస్తాడు. వాడికి మొదటున్నటువంటి ఆరు అధ్యాయములు అంటే వీడేంటి ఇప్పుడు అధమ జిజ్ఞాసులో అధమునిలో ఉత్తమ మధ్యమ అధమ అని చెప్పినాగా, అధమునులో ఉత్తముడైనప్పుడు వాడు భగవద్గీతలో భగవంతుడు కర్మ యోగమును చెప్పినాడు, భగవంతుడు చెప్పిన విధానము ప్రకారముగా నేను కర్మయోగమును చేస్తాను అంటే వాడు అధమ జిజ్ఞాసువు. భగవద్గీతలో మొదటి ఆరు అధ్యాయములు చెప్పినట్లుగా నేను కర్మ చేస్తున్నాను, ఇది కర్మయోగం. భగవద్గీతలో చెప్పకుండా వేరే విధానాలు నేను ఇంతవరకు ఆచరించినాను, ఆ విధానాలన్నింటినీ సరిచేసుకుంటూ మార్చుకుంటూ పద్ధతులను మార్చుకుంటూ క్రమముగా భగవద్గీత నాకు ఆదర్శం. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం, ఏకో దేవః దేవకీ పుత్ర ఏవ, ఏకో మంత్రస్య తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవ. నాకు ఏకం శాస్త్రం. ఇప్పుడు ఇతను ఇతను అంటున్నాడు చూడండి, ఏకం శాస్త్రం, ఒకటే శాస్త్రం నాకు, ఇంక రెండో శాస్త్రమే లేదు. వేరే ఏంటమైనా శాస్త్రాలు తీసుకొచ్చాడు అనుకో, అయ్యా శాస్త్రం ఒకటే, ఏది? దేవకీ పుత్ర గీతం. దేవకీ పుత్రుడు ఎవరు? దేవకీ పుత్రుడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన గీతాశాస్త్రమే నాకు శాస్త్రం. నువ్వు చెప్తా ఉండేది భగవద్గీతలో ఉంటే చెప్పండి, నేను అలా ఆచరిస్తాను. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం.
ఇప్పుడు భగవంతుడు భగవంతుడు అనేసి చెప్తాం, భగవంతుడు దేవకి పుత్రుడు కృష్ణుడు అని చెప్పి చెప్తాం.
ఏక
ఇక్కడ ఆరాధన చేసేకి కృష్ణుడిని పెట్టుకో ఉన్నాం. ఆరాధన కృష్ణ దేవుడికి చేసేది, దేవుడిని కాదు, విగ్రహ ఆరాధన చేస్తూ ఉంటాం. దానికి అది అట్లా ఇట్లా అని చెప్పి కూడా దీంట్లో వస్తుంది. అది ఎట్లా?
అందుకే ప్రకరణ గ్రంథాన్ని పట్టుకుంటా ఉండేది, నేను అదే చెప్తా ఉండేది. ఇప్పుడు మీకు వినండి, విని పూర్తిగా క్లాస్ పూర్తి అయిన తర్వాత మళ్ళీ మీరు అడగండి.
సరే.
ఈ కర్మయోగంలో కర్మయోగంలో నీకు ఇది వస్తుంది. నేను జిజ్ఞాసు మూడు చెప్పానుగా, జిజ్ఞాసువులు మూడు కేటగిరీలు. మూడు కేటగిరీల్లో ఇప్పుడు భగవంతుడు ఏమండి, భగవంతుడు అంటే ఆత్మస్వరూపమే భగవంతుడు. ఇది ఉత్తమ జిజ్ఞాసు. ఆత్మ కంటే వేరే భగవంతుడు లేడు. ఇప్పుడు మధ్యమ జిజ్ఞాసు. మధ్యమ జిజ్ఞాసు ఏంటంటే ఆ భగవంతుడు ఆత్మస్వరూపంగా ఉన్నాడు, కానీ నాకు బాగా స్పష్టంగా స్పష్టపడుట లేదు. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలంటే ఆ ఆత్మాదేవుణ్ణి నేను ఆశ్రయించి ఉపాసన చేస్తాను, ఆత్మాదేవుణ్ణి అని రెండవ స్థితిలో ఉన్నటువంటి వాడు. ఆ ఆత్మాదేవుడు ఎవరంటే ఈ సర్వ సృష్టి రూపంగా ఉన్నటువంటిది సగుణ బ్రహ్మ. ఈ సగుణ బ్రహ్మయే ఆత్మయే సగుణ బ్రహ్మగా ఉన్నది అని రెండవ స్థాయి మధ్యమ జిజ్ఞాసు. అధమ జిజ్ఞాసు ఉన్నాడే, అధమ జిజ్ఞాసులో ఉత్తమ జిజ్ఞాసు అని చెప్తున్నానే, అతను అధమ జిజ్ఞాసులో ఉత్తమ జిజ్ఞాసుగా ఉండేవాడు. ఇప్పుడు చెప్తున్నానే ఇది ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం ఏకో దేవ తస్య దా తస్య దేవస్య సేవ. ఒకడే దేవుడు, అందరి దేవుళ్ళు ఈయనే. ఆ దేవుడే నేను పట్టుకున్నాను, ఆ దేవుని నేను పట్టుకున్నాను, ఆ దేవుణ్ణి నేను ఆశ్రయిస్తున్నా, ఆ దేవుణ్ణే నేను పూజ చేస్తున్నా, ఆ దేవుడు చెప్పిన ప్రకారంగా నేను చేస్తున్నా అని చేస్తారు చూడండి. ఇది కర్మయోగం అవుతుంది. అది జిజ్ఞాసు ఉత్తమ అధమ జిజ్ఞాసు అయితేనే ఇది వస్తుంది. అధమ జిజ్ఞాసు కూడా కాకపోతే ఇది కూడా అర్థం కాదు. అంటే ఏంటి, వీడు నేను ఉద్ధరించబడాలి, నేను ఉద్ధరించబడాలి. ఎలా ఉద్ధరించబడుట? ఆత్మస్వరూపమును తెలుసుకొని మోక్షమును పొందుట. ఇది జిజ్ఞాసు. వాడికి తెలుసు, కానీ ఎలా తెలియట్లేదు. దానికి ఆశ్రయిస్తాడు భగవంతుణ్ణి.
దానికి ఆశ్రయం.
దాని కొరకు భగవంతుణ్ణి భగవద్గీతలో భగవంతుడు చెప్పిన మొదటి ఆరు అధ్యాయముల్లో ఉన్న ప్రకారంగా ఆశ్రయిస్తాడు. భగవంతుడు చెప్పినది ప్రమాణం.
ఆ ప్రమాణమును ఆశ్రయించి ఇప్పుడు కర్మ చేస్తాడు భగవంతుడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి కర్మేంద్రియాణి సంయమ్య యా ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారస్స ఉచ్యతే. దేవునికి పూజ చేసేదానికి వస్తాడు. భగవంతుడు చెప్తున్నాడు, వాడు ఇంట్లో దేవునికి పూజ చేసేదానికి పోవాలి, టక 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 అని స్నానం కానీ అంతా చేసి రెడీ అయిపోయేసేసి వచ్చి అందరిని విసుక్కుంటూ, ఏ నేను దేవునికి పూజ చేయాలంటే మీరంతా సహకరించారు, ఏం చేస్తారు, అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు, నేను పోతా ఉండా, రెడీ చెప్పేసేసి వస్తాడు. వీడికి దేవుని దగ్గరకు వచ్చి నేను తొమ్మిది గంటలకు పోవాలా, తొమ్మిది గంటలకు నాకు వేరే పని ఉంది, ఆ లోపల ఇవన్నీ చేసేసి పోతా. అంటే ఇప్పుడు కర్మేంద్రియాన్ని సంయమ్య చేశాడా లేదా, పూజ చేస్తున్నాడా లేదా? కానీ లక్ష్యం ఎక్కడుంది? మనస్సు చేత వేరే విషయాన్ని ఆలోచిస్తున్నాడు, ఈడ మాత్రం కర్మ చేస్తున్నాడు. కర్మేంద్రియాన్ని సంయమ్య య ఆస్తే మనసా స్మరన్, మనస్సు చేత వేరే స్మరిస్తున్నాడు. ఇంద్రియార్థాన్ విమూఢాత్మ, వీడెవడు? విమూఢాత్మ, విమూఢ. ఓం మిథ్యాచారస్స ఉచ్యతే. వీడి ఆచరణ ఎటువంటిది? మిథ్యాచారం. అది నిజమైన ఆచరణ కాదు.
పట్టకోటికి వద్దు పూజ చేసిన దానికి వచ్చినాయి.
అంతే. యస్త్వింద్రియాణి మనస నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తస్స విశిష్యతే. కర్మయోగం చూడండి, కర్మయోగానికి మూల స్తంభాలు ఈ మూడు శ్లోకాలు, మూల స్తంభాలు. ఈ మూడు శ్లోకాలలో ఉన్నట్లుగా చేస్తే వాడు కర్మయోగి. కర్మయోగి. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున మనస్సును నియమించుకొని భగవదారాధన కోసం నేనున్నాను. అక్కడ ఏవో ఇంటి దగ్గర ఏవో ఉంటాయి, సరే ఉండే సమయం ఉండే పరిస్థితులను సర్వులలో ఉండేది ఈశ్వరుడే, ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత జరుగుతున్నది అని చెప్పి శాంతముగా అక్కడంతా కూడా అందరితోనూ సహకరిస్తూ, వాళ్ళు కూడా ఈశ్వర స్వరూపమే కదా, నేను ఈశ్వరుని యొక్క సేవ కోసం చేస్తున్నా, వీళ్ళు కూడా ఈశ్వరుని యొక్క సేవ కోసమే ఉన్నారు కాబట్టి వీళ్ళందరితో కూడా కలిసి చేస్తున్నాం.
భగవానుడు ఈశ్వరుడు రెండు ఒకటేనా?
భగవానుడన్నా ఈశ్వరుడన్నా ఒకటే, ఆయన పేరు ఈశ్వరుడు. పేర్లు వేరువేరుగా చెప్పుకున్నంత మాత్రం లక్ష్యం ఒకటే. ఈశ్వరుడని భగవానుడని ఇట్లాంటివంతా పురాణాల్లో సంబంధించినవి, అవంతా వద్దు, తీసి దాన్ని తోసేయి, చెత్త దొయ్యి, చెత్త దొయ్యాల. ఇట్లో ఇంట్లో కూర్చోవాలంటే ఏం చేయాలి మనం? చెత్త దోస్తాంగా. అలా ఇప్పుడు అవన్నీ తోసేయాల. జిజ్ఞాసు దగ్గరకు వస్తున్నా నేను, జిజ్ఞాసుతో మాట్లాడేటప్పుడు జ్ఞాతుం ఇచ్చామి అథాతో బ్రహ్మ జిజ్ఞాస అన్నాడు, అది వస్తా, దానికి కూడా వస్తా బ్రహ్మసూత్రాలలో. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఇక్కడ జిజ్ఞాసు, జిజ్ఞాసువి కాకుండా పోతే ఇంకా బ్రహ్మ జిజ్ఞాసకి ఎట్లా పోతాం, దానికి మళ్ళా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇదంతా ముందరుండేటువంటి తోసేశాడు, అన్ని చెత్త దోసినట్లు దోసి పారేస్తాడండి, అన్ని బాయ్. ఉండేది ఒకటే దేవుడు. ఆ ఒక్కడే దేవుడు అంటే ఎవరు? ఈ రూపమని కాదు, ఆత్మస్వరూపానికి ఇతను పెట్టిన పేరు కృష్ణుడు. ఆ కృష్ణుణ్ణి భగవంతుడు చెప్పిన ప్రకారంగా నేను ఇంద్రియములను మనస్సు చేత నియమించి, మనస్సు చేత ఇంద్రియములను నియమించి కర్మను చేస్తాడు. ఇప్పుడు వేరే వాళ్ళతో చేసే వ్యవహారాలన్నీ కూడా మనస్సు చేత బాగా వాళ్ళు చెప్పే మాటలను వింటూ, అక్కడ వస్తున్నది కూడా ఈశ్వరుడే మాట్లాడుతున్నాడని చెప్పి వాళ్ళ ద్వారా స్వీకరిస్తూ ఈశ్వరుని యొక్క భావము ప్రకారంగా నేను నడుచుకుంటాను. అయితే వాళ్ళు చెప్పే మాటలన్నీ కాదు, అది శాస్త్రానికి కూడా సరిపోతుందా లేదా, శాస్త్రానికి సరిపోయే మాటలు వాళ్ళు చెప్తే దాని ప్రకారం నేను ముందుకెళ్తాను. భగవద్గీత తెలుసుకోవాలి. అందుకనే అప్పుడు భగవంతునికి సంబంధించి నేను చేస్తున్నాను అనే.